Welcome to పయనించే సూర్యుడు. బులెటిన్ల ముందుగా headlines. Pak army head quarters పై భారత సైన్యం గర్జించింది. రాజ్నాథ్ సింగ్. తిరుమల శ్రీవారి సేవలో ఏపీ మంత్రులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అప్పులు వ్యయంపై శ్వేతపత్రం విడుదల చేయాలన్న ఎమ్మెల్సీ కవిత. దేశ భద్రతా పరిస్థితిని సమీక్షించడానికి ప్రధాని మోడీ అధ్యక్షత వహించిన కీలక సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, N S A Ajit Doval, C D S general Anil Chauhan, సాయుధ దళాల అధిపతులు, సీనియర్ అధికారులు పాల్గొన్నారు. ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకున్నాం. కసబ్ మరియు హెడ్లీ శిబిరం ధ్వంసం చేశాం. వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించారన్నారు D G M O lieutenant general Rajiv Ghai చెప్పారు.
There were nine camps that you are now all familiar with, which were confirmed by our various intelligence agencies to be inhabited. Some of these were in P O J K, while there were others that were located in the Punjab province in Pakistan. Nefarious places such as Muridke, the hub, hub center of the Lashkar-e-Taiba, has over the years bred infamous characters such as Ajmal Kasab and the likes of David Headley. What followed was a careful scrutiny of each of these sinister locations, their layout, configuration, even the type of construction in each structure, and the terrain obtained around these. This was with an obvious intent to deduce and identify the exact vector that was required for their neutralization, as also the eyes in the sky that we would send up to ensure that we brought back evidence that we had indeed targeted what we set out to. The precise images of these engagements on that fateful and historical night have already been showcased during the first press statement on the seventh of May that was helmed by our Foreign Secretary.
I have no doubt in my mind that we achieved total surprise, and those strikes across those nine terror hubs left more than one hundred terrorists killed, including high-value targets such as Yusuf Azhar, Abdul Malik Rauf, and Mudassir Ahmed, that were involved in the hijack of I C eight one four and the Pulwama blast. The line of control was also violated soon after by Pakistan, and the erratic and rattled response of our enemy was apparent from the number of civilians, inhabited villages, and religious sites such as Gurudwaras that were unfortunately hit by them, leading to a sad loss of lives. The Indian Air Force played a major part in these strikes by engaging some of these camps, and the Indian Navy provided wherewithal in terms of
Telangana ఆత్మగౌరవాన్ని కించపరిచేలా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారని భారాస ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. టీజీఐఐసీలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాలను కేసీఆర్ అందుబాటులో ఉంచారని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం ఆ భూమిని కుదవ పెట్టాలని కుట్ర చేస్తుందని విమర్శించారు. టీజీఐఐసీని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా మారుస్తూ రహస్య జీవో ఇచ్చారని ఆరోపించారు. అన్ని భూములను స్టాక్ ఎక్స్చేంజ్ లో కుదువ పెట్టేలా జీవో తీసుకువచ్చారన్నారు. మరోవైపు కంచ గచ్చిబౌలి భూములను కుదవపెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చారని చెప్పారు. హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో కవిత మాట్లాడారు.
ఇవాళ నా చేతిలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నంబర్ పన్నెండు ఉన్నది. జీవో నంబర్ పన్నెండు. ఈ జీవో ఏప్రిల్ పదకొండో తారీఖున ఇచ్చిర్రు ఈ సంవత్సరంలో. కానీ ఇది మీకు ఎక్కడ ప్రభుత్వ వెబ్సైట్లో కనబడదు, ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వెబ్సైట్లో కనబడదు, ఎక్కడ కూడా కనబడదు. ఎందుకు ఇంత రహస్యం? ఎందుకోసం దాచిపెట్టినరు? ఏమున్నది ఈ జీవోలా? ఇది చెప్పడానికే నేను ఇవాళ తెలంగాణ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈ జీవోలో ఏం చెప్తుందంటే ప్రభుత్వము ఇప్పటి వరకు Telangana state industrial infrastructure corporation అనేటటువంటిది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా ఉన్నది. ఇప్పుడు దాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కింద మార్చడం జరిగింది. మరి ఏం మార్పు వస్తుంది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తే అంటే ఇంకా వేల కోట్లు ఎక్కువ రుణాలు తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి లక్ష డెబ్బై ఐదు వేల ఇండస్ట్రియల్ ఐడెంటిఫైడ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెట్టేటటువంటి అవకాశం వస్తుంది. అందుకోసమే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉన్నటువంటి టీఎస్ఐఐసిని ఇలా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా రేవంత్ రెడ్డి గారు మార్చడం జరిగింది. మార్చడంతోనే దీంట్లో ఏమొచ్చింది, ఇదే జీవోలో చెప్తారు. మార్చుతూ వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఏమొచ్చిందంటే the company got listed on eleven twelve twenty twenty four at National Stock Exchange and the company status got change to high value debt listed ఎంటిటీ. అంటే హై వాల్యూలో డెట్ తీసుకోవడానికి, అప్పులు తీసుకోవడానికి, వేల కోట్ల అప్పులు తీసుకోవడానికి ద్వారాలు తెరిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తెరిచినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మీరు ఒకవేళ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ చేస్తే పబ్లిక్ దగ్గర ఈ విషయం ఎందుకు దాచిపెట్టినరు? నెల రోజులైతే ఈ విషయాన్ని, ఈ జీవోను ఎందుకు మీరు వెబ్సైట్లో పెడతలేరు? ఎందుకు మీరు ఎక్కడ సమావేశాల్లో చెప్తలేరు? ఒకవేళ ఈ మార్పు చేయడానికి, private limited to public limited చేయడానికి మీరేమైనా నిపుణుల కమిటీ వేసిండ్రా? ఎందుకోసం తెలంగాణ భూములన్నీ తీసుకుపోయి స్టాక్ ఎక్స్చేంజ్లో కుదవబెడుతున్నారు? స్టా స్టాక్ ఎక్స్చేంజ్ మన చేతిలో ఉంటుందా? దానిలో ఒకసారి లాభాలు రావచ్చు, ఒకసారి నష్టాలు రావచ్చు. ఒకవేళ నష్టం వస్తే తెలంగాణలో మనం జమ చేసి పెట్టుకున్నటువంటి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు వాటి భవితవ్యం ఏంటిది? మన పిల్లల భవిష్యత్ ఎట్లా? రేపు ఎవరైనా కొత్తగా పెట్టుబడులు పెడదామని వస్తే వాళ్ళకి ఏం భూములు ఇస్తాం మనము? ఎట్లా ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తాము? అంటే మీరు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు మీద ఏమాత్రం ఆలోచన లేకుండా డైరెక్ట్గా పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ చేసి దీన్ని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయడం అన్నది చాలా దారుణం. ఈ విషయాన్ని ప్రజలకు చెప్పకపోవడం అన్నది మరింత దారుణం. నేను ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాను, మీరు ఎందుకు ఈ మార్పు చేసిండ్రు? మార్పు చేసినట్టయితే ప్రజలకు ఎందుకు చెప్తలేరు? ఇంత రహస్యం ఏమున్నది ఈ జీవోలో అన్నది నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిర్రు కేసీఆర్ గారని. నిన్నగాక మొన్న సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులే చెప్పిండ్రు, ఈ రోజు కూడా రాష్ట్ర అప్పు నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు ఉందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పార్లమెంట్లో ఇచ్చినటువంటి జవాబు ఆధారంగా చెప్పిండ్రు. కానీ ఈ పదహారు నెలల్లో రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అప్పు లక్ష ఎనభై వేల కోట్లు దాటిపోయింది. ఆ తర్వాత కొంచెం మేము స్టడీ చేసినాం, మరి లక్ష ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చిండు ముఖ్యమంత్రి గారు, ఈయన ఏం చేసిండు దీంతోనే అని. ఒక ప్రాజెక్టు కట్టలేదు, పూర్తిగా రైతు భరోసా ఇయ్యలేదు, పూర్తిగా రైతు బీమా ఇయ్యలేదు, పూర్తిగా రుణమాఫీ చేయలేదు, ఒక పెన్షన్ పెంచలేదు, తులం బంగారం ఇయ్యలేదు, మహాలక్ష్మి పథకం పెట్టలేదు, ఆడపిల్లలకు స్కీమ్ ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. కానీ తెచ్చిన లక్ష ఎనభై వేల కోట్లు మాత్రం ఆరత కర్పూరం కరిగిపోయినట్టు కరిగిపోయినాయి. లెక్కలు బాగా తీస్తే తెలిసింది ఏంటంటే కేవలం ఎనభై వేల కోట్లు మాత్రమే ఇదివరకు చేసినటువంటి అప్పులు చెల్లించడానికి ఈ ప్రభుత్వం ఉపయోగించింది. ఇంకా లక్ష కోట్లు ఎక్కడికి పోయినాయి మరి? ఆ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. ఇవాళ నేను డెఫినెట్గా ఆధారాలతో ఆరోపణ చేస్తూ ఉన్నాను, లక్ష కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు పెద్ద కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేసిండ్రు. ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా లక్ష రూపాయ లక్ష కోట్ల రూపాయలను కాంట్రాక్టర్లకు పేమెంట్ చేసిర్రు. ఇక కాంగ్రెస్ సర్కార్ విషయం మీ అందరికీ తెలిసిందే, వాళ్ళు బీస్ పర్సెంట్ సర్కార్ కమిషన్ కాబట్టి, బీస్ పర్సెంట్ కమిషన్ సర్కార్ కాబట్టి అందులో ఇరవై వేల కోట్లు డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారి సొంత ఖజానాకు పోయిందని ఇవాళ నేను ఆరోపణ చేస్తూ ఉన్నాను. ఇది తప్పైతే ప్రభుత్వం తరఫు నుండి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు లక్ష కోట్లు ఏం చేసిండ్రో చెప్పండి. ఎనభై వేల కోట్లు మీరు డెట్ పే చేసినట్టు మొన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ద్వారా తెలిసింది. కానీ ఇంకా ఎందుకు అప్పు తెస్తున్నారు? తెస్తుంటే దానికి ప్రణాళిక ఎక్కడ ఉంది? ఏం ప్రాజెక్టు కట్టిండ్రు? ఇవాళ నేను కాదు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు బాధపడుతున్నారు. పల్లె ప్రగతి మొత్తం పడకేసింది. కనీసం మోరీలు క్లీన్ చేసేటటువంటి పరిస్థితి లేదు, ఈ జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇన్ని వేల కోట్లు అప్పు తెస్తున్నారు? ఎందుకు రాష్ట్ర భవిష్యత్తును ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తున్నారని నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రభుత్వం ఖచ్చితంగా శ్వేతపత్రం ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని ఒక పక్క తాకట్టు పెట్టు తాకట్టు పెడుతున్నారు, అవమానపరుస్తున్నారు. ఇంకొక పక్క తెలంగాణ బిడ్డల భవిష్యత్తును కూడా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో మీరు తాకట్టు పెడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ మీరు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీని చేయడంలో నిపుణుల యొక్క సూచనలు లేకపోతే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సరైనటువంటి రీసెర్చ్ చేసిన తర్వాతనే ఇట్లాంటి మార్పులు జరగాలి, అది కూడా ప్రజల నాలెడ్జ్లో ఉండి జరగాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఉచితంగా ఇస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా స్మార్ట్ కార్డులు అందజేస్తామన్నారు. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కేవైసీ చేయించుకోవాలన్నారు. ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సరఫరాల శాఖ సేవలు అందుతాయని వెల్లడించారు.
నూటికి నూరు శాతం ఉచితంగానే పౌరులందరికీ కోటి నలభై ఆరు లక్షల రైస్ కార్డులు ఎవరైతే ఉన్నాయో ప్రస్తుతం వాళ్ళందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు అందజేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ మార్పులు చేర్చుకుని కొత్తగా వాళ్ళు మెంబర్ ఎడిషన్స్ లేకపోతే కొత్త కార్డ్స్ ఏం తీసుకున్నా కూడా కుటుంబ సభ్యుల పేర్లు ఆ నమోదైన తర్వాత తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ రైస్ కార్డ్స్ ఇస్తాం. ప్రస్తుతం మీకున్న ఈ రైస్ కార్డ్స్ ఈ కేవైసీ పూర్తయితే, అంటే తొంభై ఐదు శాతం పూర్తి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవసరం లేదు. మీకున్న వివరాలు, మీకున్న డీటెయిల్స్ సక్రమంగా ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఓకే అనుకుంటే అదే ఆ డీటెయిల్స్ తోటే మీకు కొత్త రేషన్ కార్డు, కొత్త రైస్ కార్డు మీ అందరు కూడా అందిస్తాం. మొట్టమొదటిసారి మేము సింగిల్గా నివసిస్తున్న వాళ్ళు, సింగిల్గా కార్డు కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఒక వెసులుబాటు కల్పించి, వితంతులే కాకుండా వాళ్ళకి పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో ఫ్యామిలీ కార్డు లేకపోయినా సింగిల్గా నివసిస్తున్నారు. సో అందరికీ కూడా మేము ఈ అవకాశం కల్పిస్తాం.
మద్యం కుంభకోణాన్ని మనీ లాండరింగ్ గా కాకుండా మానవతా దృక్పథంతో చూడాలని, గత ప్రభుత్వంలో ప్రజల ధన మాన ప్రాణాలతో చెలగాటమాడిన వారిని వదిలే ప్రసక్తే లేదని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుచానూరులోని రాష్ట్ర వన్నికుల క్షత్రియ development corporation chairman C R Raja నివాసానికి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర విచ్చేసి అల్పాహారం స్వీకరించారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ మద్యం కుంభకోణంపై సిట్ విచారణ వేగవంతం చేస్తుందని, అందులోని నిందితులను చట్టపరంగా వదిలే ప్రసక్తే లేదని తెలిపారు. అలాగే రాష్ట్రంలోని బెల్ట్ షాపులపై చర్యలు తీసుకుంటున్నామని, మద్యం పాలసీకి విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
వన్యకుల క్షత్రియ సోదరులు మరి తమిళనాడులో చాలా సంవత్సరాలుగా చాలా పవిత్రంగా భావిస్తూ చిత్రా పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున సమావేశాలు ఏర్పాటు చేసుకుని అటు భవిష్యత్తు గురించి కార్యాచరణాన్ని తయారు చేసుకునేవాళ్ళు. పదమూడు సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి లక్షలాది మంది పాల్గొనే ఈ కాన్ఫరెన్స్ ఆగిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ పదమూడు సంవత్సరాల తర్వాత మరి ఈరోజు మహాబలిపురంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి దేశ నలుమూల నుంచి కూడా, ముఖ్యంగా తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున రావడం, మరి ఆ కార్యక్రమానికి కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది జరిగింది. దానికి మనస్ఫూర్తిగా మరి కార్యవర్గ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈ సమావేశం, ఎందుకంటే వన్యకుల అగ్నికుల అందరూ కూడా అగ్నికి సంబంధించినటువంటి వర్గంగా భావిస్తారు. వన్ ఇయర్స్ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తారు. అందరూ కలిసి కా భవిష్యత్ కార్యాచరణాన్ని తయారు చేసుకుంటూ ఒకప్పుడు దేశంలో వారియర్స్గా ఉన్నటువంటి ఈ వన్యకుల క్షత్రియులు అంతా కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ చేసుకుని ఇవాళ మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనంలో ఉన్నారు. తమిళనాడులో కొంచెం ముందంజ చేసి రాజకీయంగా అడుగులు ముందుకే పడతా ఉన్నాయి. అదే పరిస్థితి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వెనుకబాటుతనం పోగొట్టడానికి కావాల్సినటువంటి కార్యాచరణను తయారు చేసుకుని అటు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే విద్యాపరంగా కూడా ఒక చైతన్యాన్ని యువతలో నింపాలనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి పెద్ద ఎత్తున మరి ఇక్కడ చిత్తూరు జిల్లా, అటు ఆంధ్ర రాష్ట్ర భాగాన అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఒక మంచి కార్యాచరణతో ముందుకి జరుగుతుందని చెప్పి భావిస్తూ మరి ఈ సమావేశానికి పాల్గొన్న పూనుకున్న పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
సార్, మద్యం ఇంకేమైనా అరెస్ట్ ఉండొచ్చు సార్ ఫ్యూచర్లో?
సిట్ విచారణ జరుగుతూ ఉంది. అలాగే సిబిఐ నుంచి కూడా కొన్ని పత్రాలు కావాలని చెప్పి వాళ్ళ నుంచి కూడా వచ్చింది. ఇవన్నీ కూడా చూస్తే గతం నుంచి కూడా మేము చెప్తానే ఉన్నాం, మద్యంలో జగన్మోహన్ రెడ్డి దోపిడీ, ప్రజల ఆరోగ్యాలతో సంబంధం లేకుండా చేసినటువంటి దోపిడీ. ఆ రోజు ప్రభుత్వం వచ్చినా మేము ఇచ్చినటువంటి వైట్ పేపర్స్లో ఏదైతే మేము చెప్పామో ఇవాళ అదే కనపడతా ఉంది మొత్తం కూడా వాస్తవ రూపం. ఇవాళ తన అక్రమ సంపాదన కోసం జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలే.
పనికిరాని చెత్త మద్యాన్ని ఇచ్చి దాని ద్వారా ప్రజల ఆరోగ్యం చాలా మరి కిడ్నీలు, లివర్లు, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అంటే ఇది అంత తేలిగ్గా చూసుకోవాల్సినటువంటి విషయం కాదు. ఒక్క మనీ లాండరింగే కాదు, ఆరోగ్యాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్రమ సంపాదన కోసం ప్రజల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తికి తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఖచ్చితంగా మేము భావిస్తా ఉన్నాం. ఆ రకంగా ఇవాళ అధికారులు కూడా ఇవాళ ఏ రకంగా వాళ్ళ వల్ల నష్టపోయారనేది ఒకసారి అందరూ కూడా గమనించాలని ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉందని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఇంకా కూడా ఎక్సైజ్ శాఖలో వైకాపాకు చెందిన కోవర్ట్లే ఉన్నతాధికారులుగా ఉన్నారని చాలా వరకు వదంతులు వినిపిస్తున్నాయి సార్. దానిపై మీ
ఇప్పుడు వదంతులు ఇవన్నీ మామూలే, ఎవరన్నా ఉన్నా కూడా దీని వెనక వదిలిపెట్టే సమస్య లేదు. మా మేము ఒక మంచి పాలసీ తీసుకొచ్చాం. ఆ పాలసీ ద్వారా ప్రజలకి నాణ్యమైనటువంటి మరి అందించడమే కాకుండా ఎక్కడా కూడా దీంట్లో అవినీతికి తావు లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానిలో భాగంగానే ఆ రోజు సిట్ ఏదైతే వాళ్ళు సెబ్ కింద పెట్టారో సెబ్ను కూడా, ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చీల్చేశారు, మళ్ళీ సెబ్ను కూడా ఒక దీని మీద తీసుకొచ్చాం. దీని మీద మరి ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఏది కానీ చాలా తీవ్రంగా చేస్తా ఉన్నాం. ఎవరన్నా అధికారులు ఇలాంటి కార్యక్రమాలు చే ఒడిగడితే మటుకు ఖచ్చితంగా తీవ్రంగా చర్యలు తీసుకుంటాం. ఈ ఈ మధ్య కుంభకోణంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు.
వడ్లు కొనుగోలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట కొనే దిక్కులేక రైతులు ఆవేదన చెందుతున్నారు. అప్పులు తెచ్చి పంట పండిస్తే కొనే దిక్కులేకపోయారు. అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి రైతుల ధాన్యం కొనుగోలుపై లేదు. గన్ని బ్యాగులు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు వడ్ల కొనుగోలులో ఎంత ఆలస్యం కాలేదు. ప్రభుత్వం రైతుల నుండి తరుగు పేరిట మూడు కేజీల వడ్లు కట్ చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారు? కొనుగోలు కేంద్రాల్లో తిరగాలి. ఈ ప్రభుత్వం రైతుల ఉసురు పోసుకుంటుంది. పాలన చేత కాకుంటే రేవంత్ రెడ్డి దిగిపోవాలి. రేవంత్ రెడ్డి నలభై నాలుగు సార్లు ఢిల్లీ వెళ్లి ఏం సాధించారు? మంత్రులు గాలి మోటార్లు ప్రయాణాలు తప్ప ఏమీ లేదు. అధికారులతో ఫోన్లో మాట్లాడి తక్షణమే ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని కోరారు. పిఏపల్లి ఘనపురం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు.
పదకొండు అయింది టైము. తినొచ్చిరా? తినొచ్చిరా?
కిలో ఎన్ని బస్తాలు?
పోతున్నాయి.
ఎనిమిది
అంతేగా. ఆయన ఆయన చెప్తే ఇప్పుడు
రెండు బస్తాలు కలిపి ఒక బస్తాలు ఎక్కువ, ఒక బస్తాలు తక్కువ.
జాయింట్ చూపుతారు సార్ రెండు.
ఓహో, దీని సమానంగా ఇంకోటి రెండు ఒకేసారి పెడతా. ఓ దాంట్లో ఎక్కువ ఉంటుంది, ఓ దాంట్లో మొత్తం రెండు. ఒక్క నిమిషం అమ్మ, రెండు కలిపి ఎంత? మరి కిలో కిలో ఎనిమిది వందలు కాదు, నలభై ఒకటి ఇంకా వంద గ్రాములు ఎక్కువ.
పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు బండి రమేష్. కూకట్పల్లి ప్రతినిధి శ్రీనివాసరెడ్డి. పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. పార్టీ కేపీహెచ్బి డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో శనివారం కేపీహెచ్బి కాలనీ ఏడో పేస్లోని బాస్కెట్ బాల్ గ్రౌండ్ లో మెడికోవర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఆయన స్వయంగా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ వైద్య శిబిర నిర్వాహకులు రంగా నితీష్ గౌడ్, ప్రవీణ్ కుమార్, కొడుగు అప్పారావు, అరవింద్ రెడ్డి, రంగస్వాములను అభినందించారు. భవిష్యత్తులోనూ పార్టీ నాయకులు మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కూకట్పల్లి నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు సేరి సతీష్ రెడ్డి, మేకల మైకేల్, అంజిబాబు, రమణ తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై జవాన్, జై భారత్ మాతా కీ జై. నానారూపా భవంతి తస్మాన్ నానారూపా పదవః బహురూపా భవంతి తస్మాత్ బహురూపా పదవః సమృద్ధి ప్రజాం ప్రత్యక్షమాయదాస్యాపారం సద సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మస్తు. లక్ష్మీ కటాక్ష పరిదృష్టి.
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ్ లక్ష్మణ జానకి.
మద్దతుగా మరణించిన వాళ్ళ యొక్క ఆత్మశాంతికి నివాళిగా ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి సైనిక చర్య ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం వైపు ఎవరైనా శత్రుముఖులు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఉండాలని కూడా ఈరోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన చర్యకు ఉపక్రమించినటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కావలి వాసిగా మధుసూదన్ గారు పహల్గాం ఉగ్రదాడిలో మరణించినటువంటి వారి యొక్క ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించేటువంటి కార్యక్రమంలో ఈరోజు మన కేంద్ర మంత్రి గారు చెన్నై నుంచి వారు కావలికి వచ్చేటువంటి మార్గం మధ్యలో ఈరోజు ఈ ఆంజనేయ స్వామి గుడి వద్ద సైనికులందరికీ కూడా శక్తిని ప్రసా ప్రసాదించాలని చెప్పేసి హనుమంతుణ్ణి ఈరోజు కోరుకుంటూ పూజలు నిర్వహించడం అయింది.
దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి మండల బీజేపీ నాయకులు అందరూ కూడా ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించడం జరిగింది. ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున జయప్రదం కావాలని హనుమంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దేశాల్లో భారతదేశం వేళ ప్రపంచంలో ముందుందనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే పదే పదే కా పాకిస్తాన్ కవ్వింపు చర్యల కారణంగా ఇటీవల కాలంలో దాదాపు ఇరవై ఆరు మంది పహల్గాంలో చనిపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి సంఘటన. అంతటితో ఆగకుండా పాకిస్తాన్ చేసినటువంటి కవ్వింపు చర్యలకు వ్యతిరేకంగా గల భారతదేశం పెద్ద ఎత్తున పాకిస్తాన్ దాడిని త్రిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేసడమే కాకుండా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్యని కూడా ప్రతిఘటించడం జరిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ ఈవేళ ఇందాక మిత్రుడు దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టు అమాయకులైనటువంటి టూరిస్టులని టార్గెట్గా చేసుకుని ఉగ్రవాదులు చేసినటువంటి చర్య, ఉగ్రవాదులకు పెద్ద ఎత్తున సహకరిస్తూ వారికి ఆయుధాలు అందజేస్తున్నటువంటి ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వం. అయితే వీటిని తెప్పుకోవడానికి చాలా పెద్ద ఎత్తులో కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనందరూ కూడా ప్రతి ఒక్క భారతీయుడు కాంక్షించాలి, పెద్ద ఎత్తున భగవంతుని ప్రార్థించాలనేటువంటి విషయాన్ని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారు మేమంతా కూడా ఎవరైతే పహల్గామ్
అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో వెలిసిన శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు నేటి నుండి మూడు రోజుల పాటు అతి వైభవంగా నిర్వహించనున్నారు. మొదటి రోజు అతి వైభవంగా భారీ ఊరేగింపుతో అమ్మవారి విగ్రహం, అమ్మవారి పాదాలు శతకం పట్టు వద్ద తీసుకెళ్లి ప్రతిష్ఠించారు. ముందుగా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఊరేగింపును ప్రారంభించారు. అమ్మవారి ఆలయం నుండి భారీ ఎత్తున భక్తుల కోలాహలంతో అమ్మవారి ఊరేగింపు నిర్వహించి అమ్మవారి విగ్రహాన్ని శతకం పట్టు వద్ద ప్రతిష్ఠించడం జరిగిందని ఆలయ కమిటీ తెలిపారు. మూడు రోజుల పాటు అతి వైభవంగా నిర్వహించడానికి భక్తులు, ప్రజలు సహకరించాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వ్యక్తిగత భద్రత పాటించాలని అన్నారు.
మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవములు ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. మూడు రోజుల పాటు అంటే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగబోయేటటువంటి ఈ మహోత్సవముని ఈ రోజు పాదాలు అమ్మవారి విగ్రహం ఈ రోజు ఊరేగింపు ఈ రోజు సత్తం పట్టు వద్ద ప్రతిష్ఠించడం జరిగింది. రేపు అలాగే రేపు అమ్మవారి పుట్టినరోజు కనుక రేపు కూడా ఇదే రకంగా ఊరేగింపు ఉంటుంది. అలాగే మంగళవారం నాడు కూడా ఇదే రకంగా ఊరేగింపు ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాలుగా సౌకర్యాలు కూడా కల్పించడం కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి.
నమస్కారం అండి. శ్రీ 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 మోదకొండ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు శతకంపట్టు నుండి ఆనవాయితీ ప్రకారం పసుపు కుంకుమ పట్టుకెళ్లి అమ్మవారి దగ్గర నిత్య పూజలు చేయించి గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల విశ్వేశ్వరరాజు గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు డిశ్వర్ గారు, అలాగే ఇప్పుడు మన జే జేసీ జేసీ గారు, పిఓ గారు అందరూ కూడా సమైక్యంతో ఈరోజు అక్కడి నుంచి ఉత్సాహ ఉత్సాహ విగ్రహాన్ని తీసుకొచ్చి శతకం పట్టు వద్ద ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే రోజు సాయంత్రం మూడు గంటలకి అమ్మవారు పురవీధుల్లో తిరగ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా రేపు అయితే సోమవారం రోజు అమ్మవారి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు రేపు మరి కొంచెం ఊరేగింపు జరుగుతుంది. సారీతో ఊరేగింపు జరిగే కార్యక్రమం కూడా మా కమిటీ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎప్పుడు లేని విధంగా ఐదు రోజుకి ఐదు వేల మందికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మన అమ్మవారి ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అలాగే మరి వచ్చినటువంటి భక్తులు దయచేసి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వస్తారు కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ చక్కగా దర్శించుకొని ఎవరి గ్రామాల్లో వారు వెళ్ళాలని, ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా అందరినీ కూడా సమన్వయంతో చేరి ఈ యొక్క అమ్మవారి పండుగని విజయవంతం చేయాలని మీడియా ముఖంగా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
మా గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర, రాష్ట్ర గిరిజన జాతర ఈ రోజు పదకొండవ తారీఖు నుంచి ఆదివారం నుంచి మొదలైంది. పన్నెండున రేపు నా అమ్మవారు యొక్క పుట్టినరోజు ఇంకా ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ రోజు మొట్టమొదటి రోజున అమ్మవారి గుడి నుంచి ఘటాలను శతకం పట్టు వరకు అంగరంగ వైభవంగా అధికారులతో, ఆలయ కమిటీ చైర్మన్ అందరితో, భక్తులతో అందరితో కూడా ప్రజలందరం కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా ఇక్కడ ఘటాలని నిలుపుకున్నాం. అలాగే రేపు అమ్మవారి పుట్టినరోజు, అమ్మవారి పుట్టినరోజు కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పదమూడో తారీఖున ఇక్కడ సతకంపట్టు నుంచి అమ్మవారి గుడికి ఘటాలని అనుపు కార్యక్రమం. ఈ మూడు రోజుల జాతర లక్షలాది మంది ప్రజలు భక్తులతో చేసుకుంటున్నాం. ఇంత ఈ జాతర ఇంత ప్రాచుర్యం పొందడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పండగను తెలంగాణలో ఉన్న సమ్మక్క సారక్క పండగ ఎలాగో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర జాతరగా, గిరిజన జాతరగా రెండు వేల పద్నాలుగు నుంచి వారు నిర్ణయించడం, అప్పటి నుంచి దాదాపుగా కోటి రూపాయల నిధులను కేటాయిస్తూ దానికి తోడు మా భక్తులంతా కూడా మరలా చందాలు వేసుకొని పండగని అత్యంత వైభవంగా మేము ఆ నిర్వహించుకుంటున్నాం. ఈ పండగకు వచ్చినటువంటి భక్తులకు అందరికీ, నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పండగ నిర్విఘ్నంగా అమ్మవారు మాకు జరిపిస్తున్నందుకు శ్రీ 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 మోదకొండ అమ్మవారికి మేమంతా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.